ఈ మృదువైన స్వరాల వెనుక ఉన్నది ఒక గొప్ప కథ. వయసు మీద పడ్డ వేదన మిగిలిన వాద్యం వదలలేని ఆత్మకథ ఇది. ఈరోజు మనం కలుసుకుంటున్నాం ఒక అరుదైన కళాకారుణ్ణి, ఎవరైతే తన జీవితం మొత్తం హార్మోనియంకి అంకితం చేశారో.
తీయని గానములతో గీతాలను శివునకు వినిపింతునా. నేను మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఇంటికి పోవాలి? ఓ సపరేట్గా ఈ ట్రైన్కి వెళ్ళి అక్కడ వసంతపురం బాగా వచ్చింది. బాగా ఇక దాంట్లో పడితే పని నడిచిపోద్ది కదా, ఏంది ఇదంతా అని అనుకుంటాను.
Passion కోసం ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధపడ్డ ఒక కళాకారుని కథ. 85 ఏళ్ల వయసులో ఆ harmonium తాళాలు ఆయన ప్రాణాల్లాగే ఉన్నాయి. అసలు ఒక కళాకారుడి మనోభావాల్ని, ఆనందాన్ని, అభిమానాన్ని స్వరాల్లో కూర్చేదే harmonium. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? మనమైతే ఇప్పుడు హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో ఉన్న జీలూరు అనే ఊర్లో ఉన్నాం. మనతో అయితే harmonium కళాకారులు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం సార్. నమస్కారం.
మిమ్మల్ని సార్ అని పిలిచే కన్నా బాబాయ్ అని పిలవచ్చా?
మంచిగా బాబాయ్.
బాబాయ్, బాబాయ్ అని పిలవచ్చు. మీ పేరు బాబాయ్?
నా పేరు వెంకటరాజం.
అసలు harmonium అనేది మీరు ఎప్పుడు మొదలు పెట్టిల్లు? అసలు ఎట్లా మొదలు పెట్టాల్సి వచ్చింది?
అయితే నేను మా నాయన 52లో చనిపోయిండు. చనిపోయినాక వ్యవసాయం బాధ్యతలు నా మీద పడ్డాయి.
హ్మ్.
నా మీద పడ్డాక ఇక వ్యవసాయం చేసుకునేది, ఇక ఆడ పని చేసుకుని వచ్చి ఇంటికి వచ్చేది.
హ్మ్. హ్మ్.
మా ఊళ్ళో సురభి వాళ్ళు కంపెనీ వాళ్ళు డ్రామా వాళ్ళు వచ్చిండ్రు.
డ్రామాలు అప్పట్లో. హ్మ్.
వస్తే వాళ్ళు అప్పుడు నేను సినిమా పాటలు పాడేది బాగా. పాడితే అందరికీ రాగాల వెంకటరాజం, రాగాల వెంకటరాజం అని పిలిచేది, మాట్లాడేది.
ఓహ్!
వాళ్ళు ఉండడం వల్ల ఆ harmonium వాయించడం వాళ్ళు వాయించడం చూసేది.
హ్మ్. హ్మ్.
చూసి నేను ఈ harmonium వాయిస్తే వస్తుందా, మరి నేర్చుకుంటే వస్తుందా అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అనుకుంటే చాలా కష్టమే కానీ ఏమో చూద్దాం అనుకున్నా.
హ్మ్.
అనుకొని అప్పుడు మండలం నుంచి మనకు harmonium పెట్టెలు ఇచ్చేది అప్పుడు
ఆహా! Harmonium పెట్టెలిచ్చేది.
ఇచ్చేది.
హ్మ్.
అయితే నాకు కొద్దిగా వాళ్ళు నా మీద ప్రేమ ఉన్నది కాబట్టి ఇటు పెట్టించిండ్రు.
హ్మ్. హ్మ్.
పెట్టిస్తే తీసుకున్నా.
హ్మ్.
అయ్యా ఆ బావికాడ పోయి వ్యవసాయం చేసి అవన్నీ చేసి ఇంటికి వచ్చినాక పెట్టే ముందర పెట్టుకునేది.
హ్మ్. ఉపోసకు.
పెట్టుకొని దాన్ని ఏం అసలు ఏం లేదు, ఏం అన్నత్తలేదు, ఏం బాధ అత్తలేదు, ఇది దీంతో తలకానే పెట్టుకుని అని బంద్ పెట్టినాయి.
<chuckles> హ్మ్. హ్మ్. ఆ!
బంద్ పెట్టి మళ్ళా అయ్యా అట్లా 10-12 రోజులు అయినాక, ఓ నెల రోజులు అయినాక మళ్ళీ ఒకసారి ఇట్లా మళ్ళీ తీసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ తీసిన వల్లే ఏదో ఇట్లా నీళ్ళు కొట్టిన వల్లే కమ్ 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 అంటుంది అది.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
కమ్ కమ్ అంటుంది, మరి ఇది ఏంటిది అంటే అరే ఒక పాట ఉంటే మరి దీని మీద అని అప్పుడు నాగేశ్వరరావు కమ్ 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 కంగారు నీకేలని నా వంక రావాలని అని ఓ పాట ఉండే.
ఆ! ఆహాహాహా! ఆ! ఆ!
అరే ఇదే అది కావచ్చు అని చెప్పి కొట్టిన ఆ పాట వచ్చింది.
ఆ! ఆ!
ఇక దాంతో స్టార్ట్.
హ్మ్.
ఇక స్టార్ట్ అయ్యి మెల్లగా మెల్లగా అట్లనే వాయించేది.
హ్మ్.
వాయించినాక మనకు కొన్ని రోజులుగా ఇక పూర్తి బంద్, ఏం లేదు దాని గురించి ఆలోచన లేదు.
ఎందుకు మళ్ళేమైంది?
ఇక వాళ్ళు ఊరికే పిక్చర్ ఊరికే ఏమో అది పని చేసుకున్న భక్తులకు మనకి ఎందుకు అది కథ అంటే ఇక పెట్టిన మంచిగా మడత పెట్టి అయితే వచ్చింది.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
అయినా ఈ వ్యవసాయం ఉన్నా ఇవన్నీ ఉన్నా కానీ ఈ సంగీతం కళను మర్చిపోలే.
హ్మ్. హ్మ్. అదొక మీకు ఇష్టం అన్నట్టుగా అది. హ్మ్.
ఇక అది ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏదన్నా ఒకటి పావుడో ఇదో అదో మన ఏది భజన కార్యక్రమం వినాయకుని పెట్టుకుంటే దాన్ని తీయడం, అక్కడికి పోయి భజన చేయడం.
చేసుకుంటూనే ఉన్నారు. హ్మ్. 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 అంటే మీరు డబ్బులు తీసుకునేదా?
లేదు పైసలు 5 పైసలు తీసు, నాకు 5 పైసలు లేదు.
ఉత్తగానే ఇష్టంగా పోయేది.
అక్కడనే ఆ 9 రోజులు అక్కడనే పండుకునేది, ఆడనే ఉండేది.
ఆడనే ఉండేది, ఆడనే వండుకునేది. హ్మ్.
ఇక మళ్ళా తెల్లారినాక మళ్ళీ బావి కాడికి పోయి మళ్ళీ పొద్దు దాకా ఉండి మళ్ళీ ఆ టైం వరకు అక్కడికి వచ్చేది.
హ్మ్. దేని దానికే.
అట్లా కోప్పడేది, ఏంది ఇట్లా అట్లా, ఏంది ఇది ఎందుకు వచ్చింది అని అంటే నీకేమరకతి నువ్వు అట్లా అనుకోకు, దీన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోను, ఇది నాకు తల్లి వంటిది అని అన్న.
మరప్పుడు మరి అమ్మ ఏమనలేదా? <giggles> మరి పొద్దున్న దాకా పొలం కాడ ఉంటాడు, సాయంత్రం వచ్చి మరి. ఆ! హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.
వానమామల వరదాచార్యులు అని ఉన్నారు చూడండి, వారు పెద్ద గొప్ప తెలుగు మొత్తం మన దానికి పెద్ద.
హ్మ్. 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 పండితులు. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ అన్న కొడుకున అయితే ఆయన మాకు కొంచెం పరిచయం ఏర్పడ్డది.
హ్మ్. హ్మ్.
ఏర్పడితే వెంకటరాజా మరి ఇక్కడ ఒకటి కళా సమితి ఏర్పాటు చేద్దాం, మరి వస్తావా నువ్వు అని చెప్పంటే తప్పకుండా వస్తుందా సార్ అని చెప్పిన.
హ్మ్.
అని అప్పుడు లలిత కళా నాట్య మండలి అని పేరు పెట్టి అక్కడ ఒక యూనిట్ ఏర్పాటు చేసుకొని ఆ టీచర్లు కొంతమంది, నేను కొన్ని చదువురాను అంత టీచర్లే, రాగం అడిగితే కూడా ఎవరు చెప్పబోయేది విద్వాంసుల వీళ్ళ హార్మోనిస్టులు చెప్తే వీడు మనకంటే వీడు అది అవుతాడని ఎవరు చెప్పపోయేది.
హ్మ్. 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 ఎందుకు చెప్పకపోయేది? ఆహాహాహా! అట్లనా? ఎవరు చెప్పేది నీకు? నీది నీవే నేర్చుకున్నారు. హ్మ్.
చెప్పకపోతే చెప్పు వీడు అని అనుకునేది అనుకొని వాళ్ళతో మనకేం సంబంధం, మనం చేసే పని మనం చేసుకో అంతే అనుకునేది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అప్పుడు మాయాబజార్ అంటే మంచి ఫేమస్ కదా, ఆ పాటలు ఆ రాగాలు మంచి కూర్పు ఘంటసాల గారు చేసిన పాటలు కదా,
హ్మ్. ఫేమస్ సినిమా అప్పుడు. హ్మ్. అన్నీ నేర్చుకున్నారా మీరు మొత్తం పర్ఫెక్ట్‌గా?
అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రాక్టీస్ చేసుకుంటా అప్పటి వరకు ఓ 15-20 రాగాల దాకా ప్రాక్టీస్ చేసి
హ్మ్. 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 దీనివల్ల ఏమైనా పైసలొచ్చేదా? డబ్బులు.
5 పైసలు లేవు, ఇష్టంతోనే అట్ట తిరుక్కుంటున్నాం.
5 పైసలు గాని ఇష్టంతోని. ఆ!
వెంకటచలం ఉండే వలపాపురం వాడు వెనుక కూకుండే ఇద్దరు కూకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నేను తోడు, ఇక వర్షం లేదు వాన లేదు ఏది లేదు, పోవుడు వచ్చుడు ఇట్లా జరిగి.
<chuckles> నువ్వొక్కడు. హ్మ్. తిరుగుడే ఇగ. అంటే ఎందుకు కారణం అంత ఇష్టం ఎందుకన్నట్టు అంత పిచ్చి?
అంటే నాకు చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు ఏమైందంటే
హ్మ్. హ్మ్.
మాకు లక్ష్మణ స్వామి అని వలపాపురం లక్ష్మణ స్వామి అని ఉన్నారు.
హ్మ్.
ఆయన డ్రామా ఆర్టిస్టు, కవి, బాలనాగమ్మ సారంగధర అవి రచించిండు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆయనకు మా నాయనకు దగ్గర సంబంధం.
హ్మ్.
అయితే ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వచ్చేది, వారితో మాట్లాడేది.
హ్మ్.
మాట్లాడితే మా ఊళ్ళో డ్రామా వేసిండ్రు వాళ్ళు.
హ్మ్.
మేము ఇట్లా మరి జలుగులో డ్రామా వేస్తాం రా, మరి మంచిగా ఉంటుంది అక్కడ అంటే బాగానే ఉంటుంది బాపు రాండి అన్న వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నేను చేసుకుంటుంటే అయ్యా నేను ఇతరులకు ఇట్లా పట్టుకుని కూకుండి ఏదో పట్టుకుని అని పాడుకుంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
విన్నాడు.
హ్మ్.
విని వెంకటరాజు అని పిలిచిండు.
హ్మ్.
అయ్యా అని పైన పాట పాడత్తాదిరా నీకు అన్నాడు.
హ్మ్.
అంటే ఏదో అట్లా వాటినే పాడతా అన్న.
హ్మ్.
అంటే మరి ఇక్కడ మనం బాణం మెత్తనం కదా, దాన్ని వేషం కడతావా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే కడతా అన్న.
హ్మ్.
అంటే మరి ఇక రెండే రోజుల్లో మరి ఈ 2 రోజుల పూట్ల యాడ్ చేయి, ఇగో పుస్తకం ఉన్నది తీసుకుపో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చిండు. 3 రోజుల పట్ల అది భారతరాజుకు యాడ్ చేసిన.
హ్మ్.
ఇక అప్పుడు ఆ డ్రామా ఇక్కడ వేసిండ్రు.
హ్మ్.
అప్పటి నుంచి నాకు ఆ డ్రామా మీద ఒక ప్రేమ అనేది ఇట్లుంటుందని అనేది అది ఏర్పడ్డది.
ఏర్పడ్డది. హ్మ్. హ్మ్.
ఏర్పడ్డాక మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత అరే వెంకటరాజా మరి నేను ఇట్లా ఈ చుట్టూ 10-12 రోజులు పోదాం అనుకుంటానా, మరి మాతో వస్తావు రా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే మా అమ్మని అడుగు అన్న.
హ్మ్.
అడిగితే అడిగిండు.
హ్మ్.
అడిగితే బా నాకు ఒక ఆడే పెద్దోడా, నేను గట్ల విడిచిపెడితే ఎట్లా ఖరాబ్, సంసారం ఖరాబ్ అయింది అంటే ఏమి లేదు అది నేను మంచిగా తీసుకుపోయి మంచిగా తీసుకొస్తా, వారికి బాగా ఇంట్రెస్ట్ ఉందని చెప్పన్నాడు.
హ్మ్.
తీసుకుపోయాడు.
హ్మ్.
తీసుకపోతే ఆయన వెంబడి ఇక్కడి నుంచి వెళ్ళి ఫస్ట్ పోతిరెడ్డిపేట, పోతిరెడ్డిపేట నుంచి చక్కగా సమ్మక్క సారక్క, అక్కడి నుంచి వెళ్ళి తాడువాయి, సల్వాయి, నరసాపురం, కోటంచ,
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ తిరుక్కుంటా ఇల్లంతకుంట, కల్లుపల్లె ఇవన్నీ తిరుక్కుంటా ఇల్లు చేరిన.
హ్మ్.
ఇక ఇల్లు చేరినాక ఇక నమస్కారం పెట్టిన.
హ్మ్.
నేను వచ్చేటప్పుడు 20 రూపాయలు ఇచ్చిండు మా గురువు.
హ్మ్.
20 రూపాయలతో నాకు నవ్వు వచ్చింది.
హ్మ్.
నేను కూలికి రాలే కదా, మరి నేను కూలికి ఇచ్చినట్టు నాకు 20 రూపాయలు ఇస్తారు ఏందని అనుకున్నా, మనసులో అనుకొని సరే అని చెప్పని అవి తీసుకున్నా.
అదే అదే. ఆ! హ్మ్.
దండం పెట్టి అవి తీసిన మళ్ళీ ఆయనకు అలకన్న పెట్టి నమస్కారం పెట్టి ఇక నాకు సెలవు ఇప్పించండి అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నువ్వు పోతే పని అయిపోతుంది రా, ఇక్కడ ఇంకొక 2 రోజులు ఉన్నాయి అని అంటే నేను ఇక రాను అని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అప్పటి నుంచి వెళ్ళి ఇక వ్యవసాయం మీద పడ్డా. వ్యవసాయం మీద పడి ఇవన్నీ చేసుకుంటే ఈ ఎప్పుడైతే కృష్ణమాచార్య సార్ ఈ డ్రామాలు వేసినామో ఆ రోజే నా పిల్లగాడు మంచిగా లేడు.
హ్మ్.
అయితే ఇక ఆమెకి ఏమెరక ఏదో ఇంత జ్వరం వచ్చిందంటే ఓ గోళీ ఇస్తుంది ఉంటుంది.
మీ కొడుకు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాడు ఇక్కడ డ్రామా, ఆయనకు సన్మానం చేయాలి, లక్ష్మణ స్వామికి సన్మానం, గురువు గారికి సన్మానం చేద్దాం, ఏదో చచ్చిన భక్తి ఉంటుంది పేరు అని చెప్పని సన్మానం పెట్టిన, బ్రహ్మాండంగా సన్మానం చేసిన.
హ్మ్. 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 హ్మ్.
మేము అక్కడనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈమె దూపా దూప అంటే నీళ్ళు తాగిచ్చి 2-3 సార్లు తాగిచ్చారు.
హ్మ్.
ఆ నీళ్ళు తాగి అంత సేమ్ మీ లెక్కనే ఉండే, అంత అందంగా ఎర్రగా మంచిగా ఉండే.
హ్మ్. హ్మ్.
ఇక అది చేసిండు. అది అటువంటి అప్పుడు అది జరిగింది.
అంటే అంత పరిస్థితుల్లో కూడా మీరు చేయడం జరిగింది.
జరిగినా కానీ ఇక నేను ఒకటే అనుకున్నా, ఇక నేను ఈ డ్రామా నేను ఈ దీని మీద పడి నా కొడుకుని చంపుకున్నా, ఇక నేను ఈ పని చెయ్యా అని చెప్పని అనుకుని సప్పుడేకోకుంటే మళ్ళా ఒక కొంట ఆయన యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
చచ్చిపోతే చూసిండు, చూసి నమ్మకం చూసి విడిపోయాడు. వెంకటరాజా ఒకటి అడుగుదాం అనుకుంటాను అన్నాడు. అయ్యా అడుగుంటే అన్న, ఇట్లా ఒకటి కాలు రెక్కలు విరిగిపోయినాయి అడ్డం పడి వాళ్ళకి సహాయం చేయాలట, బ్యాంకు వాళ్ళు అడుగుతారు, డ్రా వేద్దాం అన్న.
హ్మ్. హ్మ్.
అనేవాళ్ళు. సరే మరి అన్న గంతే.
అబ్బా! మీరు మీ బాధలో మీరున్నా సరే.
ఇక అని అన్న అని ఇక ఆ డ్రామా చేసినాం.
ఆ! హ్మ్.
ఇక అప్పటి నుంచి వెళ్ళి అప్పుడు నేను నా పరిస్థితి అంతా విషమించింది.
హ్మ్.
పల్లికాయ వికపోయినా,
హ్మ్.
నాటయ్యపోయినా, నా భార్యతో పాటుగా నేను ఇక మన పక్క బట్టలు ఏ బొంతలు, ఒక మిషన్ ఉండే, ఆ మిషన్తో బొంతలు కుట్టిన, ఒక 1000 బొంత కుట్టిన, సిరిసిల్ల ఎక్కడికెక్కడికో వచ్చి కొంచెం పట్టుకుపోయి ఇట్లా ఇవన్నీ చేసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎట్లా ఈ గతి, నా బ్రతికెట్లా కావాలని చెప్పని అప్పుడు ఆలోచన ఉంటే అప్పుడు త్యాగరాజ్ గాన సభ హైదరాబాద్ వాళ్ళు ఇంటర్వ్యూ పెట్టారు రామగుండల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు మన దేవదాస్ కనకాల ఆయన పెడితే పోయినాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
బస్సులో లేవు, నడుచుకుంటా పోయినాం.
హ్మ్. అబ్బా! హ్మ్.
పోయి ఇక్కడ ఇంటర్వ్యూ అయింది. ఇంటర్వ్యూ అయితే అంత మంచి మంచి మహానుభావులు వచ్చారు.
మంచి మంచి గొప్ప పండితులు.
వాళ్ళని చూసే వరకు మా కాళ్ళకి చల్లబడ్డాయి.
హ్మ్.
ఏ మనం వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు పట్టుకొని వచ్చారు.
హ్మ్.
మనం ఏం సెలక్షన్ అవుతాం, ఏం లేదు చెప్పలేకు.
హ్మ్.
ఒక పద్యం పాడమన్నాడు.
హ్మ్.
అంటే పాలేరు డ్రామా, బోయి భీమన రచన, దాన్ని ఇక్కడ 3 సార్లు ప్రదర్శన చేసిన.
హ్మ్. హ్మ్.
మా జైలులో ఒకటి, ఒకటి గోపాల్పూర్, ఒకటి కాట్రపల్లి, 3 దిక్కులు చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతి జీతాలు బంద్ అయినరు.
జీతాలు?
జీతాలు వాళ్ళు జీతాలు బంద్ అయినరు.
ఆ!
బంద్ అయితే నన్ను పిలిపించిండు దొర. అప్పుడు ఆ దొర పిలిపించి ఏమంటాడు, అరే నువ్వు డ్రామాలు వేసి మా జీతాలు లేకుండా చెప్తావురా, ఏం సంగతి చెప్పు అని చెప్పని పిలిపించినారు.
ఆ నాటకం ఎంత మంచిగా చేసిల్లన్నట్టు మీరు ఎఫెక్ట్. ఆ! ఆ!
పిలిపిస్తే అయ్యా నేను డ్రామాలు అయితే పని చేసి వందని పెట్టినది కాదు, నేను దానిలో ఉన్న సన్నివేశాన్ని చూపించిన.
హ్మ్. హ్మ్.
మరి మీరు తెల్లారిపోతే పొద్దుగా దాకా వాతలు పని చేసుకుంటారు, వాళ్ళకు 2 గంటలు టైం ఇది తప్ప అని అన్నా.
హ్మ్. హ్మ్. అని మీరన్నారు. <chuckles>
అంటే నీ ఎవ జాన లేవు అన్నా కూడా నా మాకు చెప్పటమేనా, చెప్పుడే ఉన్నది అన్న.
ఆ! హ్మ్. హ్మ్.
మీరు ఒక టైం ఇయ్యరు, గంట ఇయ్యరు, వాళ్ళు చదువుకుంటారు వాళ్ళు అన్న.
హ్మ్. హ్మ్. మైక్ అక్కడ పెట్టు.
గోచిపెట్టుట నేర్చుకొనగానే బిడ్డకు చేతికి కర్రిచ్చు రైతులారా, నడవ నేర్చిన తోడనే బుడతను గొంపోయి పాలేరు తన ఉంచు మాలలారా, పసిబిడ్డ తెచ్చు సంపాదన కాసించి మనుగడలే మా పూజనకులారా, వంట ఇల్లొక్కటే ప్రపంచముగా చేసి తనయుల మెడగోయు తల్లులారా, జాతి శక్తి విహీనమై చచ్చుచుండ కన్నులను మూసుకుంటిరే గాఢ నిద్ర, శక్తి కంతకు మూలము చదువు కాన చదువ పంపుడి మీ తను జాలినింకా. ఆ ఆ ఆ ఈ పద్యం పాడి వినిపించిన.
హ్మ్.
మీకు లెటర్ వస్తుంది, ఆ లెటర్ పట్టుకుని హైదరాబాద్ రాను అన్న.
హ్మ్. హ్మ్.
మంచిది అయ్యాను.
హ్మ్.
ఇంటికి వచ్చినాక 10 రోజులకి వచ్చింది.
హ్మ్.
10 రోజులకి వచ్చినాక మరి ఎట్లా వాళ్ళు హైదరాబాద్, నాకు హైదరాబాద్ తెలియదు, ఎవరు వాచేటోళ్ళు లేరు, ఎవరు పెట్టట్లేరు.
అయ్యో! హ్మ్. హ్మ్.
ఎట్లా ఆలోచించిన, బాగా ఆలోచించి ఈ సాంబే సార్నే వెళ్ళే బయట.
హ్మ్.
మరి ఎట్లా సార్ గిట్ల సంగతి గిట్ల వచ్చింది, మరి పోదామంటే పోదాం పా అన్న.
హ్మ్.
మరి ఎన్ని పైసలు అవుతాయో అంటే ఎంతైనా 150 రూపాయలు కావాలి అని.
హ్మ్.
అదే వాళ్ళు ఇక మనకి ఎరుకున్న ఊళ్ళో వాళ్ళ వీళ్ళు అట్లా నాకు ఇట్లా ఛాన్స్ వచ్చింది, ఇట్లా పోదాం అనుకుంటానంటే ఏమంటా నిన్న 50 రూపాయలు ఇస్తాను ఇచ్చిండు, ఇంకో ఆయన 50 ఇచ్చిండు, ఇంకో ఆయన 50 ఇచ్చిండు. ఆ 150 పట్టుకొని పోయినాం. ఇక ఓ 10-12 రోజులు అటు ఇంటర్వ్యూ జరుగుతుంది, ట్రైనింగ్ అవుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళలో ఒక్క దానిలో మన వాళ్ళు లేరు, అంతా ఆంధ్రలో వచ్చారు.
హ్మ్.
ఒక్క బీదర్ నుంచి ఒక్క పొలగాడు వచ్చిండు, మా తెలుగు గోడ ఒక్కడే కొంచెం నాతో మాట్లాడు.
హ్మ్.
ఎవరు నన్ను చూస్తే పరేషాన్ చేస్తాను, నన్ను బనాయించుడు అట్టు ఇట్లా అనుడు.
హ్మ్. హ్మ్.
ఇక టైంకు బస్సు ఎక్కరాదు, దిగరాదు.
హ్మ్. అబ్బా!
ఈ గత ఎట్లా అని ఉండేదేమో మొండా మార్కెట్లో, పోయేదో రామ్నగర్కు, రోజు పోవాలి రోజు రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బస్ కిరాయిలు ఎట్లా, ఈ పైసలు ఎట్లా, ఈ తిండి ఎట్లా, ఈ కథ ఎట్లా అని మెల్లగా అక్కడ మాకు శిష్యుడు ఉండే, మా స్నేహితుడు ఉంటే వెంకట్రా మరి నా దగ్గర ఉండు, నా ఇంటికాడ తిను, పోయిరా అట్లా రెండు చూద్దాం ఎట్లుంటుందో అంటే 10-12 రోజులు ఇక్కడ ఈ మన సికింద్రాబాద్లో పండుకోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాని ఇంటికి పోవాలంటే మళ్ళీ అర్ధ గంట పావుగంట అక్కడికి పోవాలి, మళ్ళీ వచ్చి మళ్ళీ దుకాణంలో పండుకోవాలి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వాని ఇంటికి పోవాలి, అక్కడ తినాలి, మళ్ళీ రామ్నగర్ పోవాలి.
అబ్బా!
ఇక ఇట్లా ఒక 20 రోజులు ఇక అష్ట కష్టాలు పడ్డా.
హ్మ్.
దొడ్డి పోడు మందు, స్నానం లేదు, బట్టలు లేవు, బాతలు.
హ్మ్. హ్మ్.
ఇక బాగా ఆలోచించిన, ఈ బతుకు కంటే ఇంటికి ఆడ ఏదైనా చేసుకుని బతికినా మంచిది, కానీ నాకు ఇది అవసరం లేదు అని అనుకుంటానా.
హ్మ్. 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 సెట్ కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అనుకున్నాక నాడు జ్వరం వచ్చింది, అయితే స్లిప్ అయింది, కాలు స్లిప్ అయింది, కింద పడతా అంటే నీ అటువంటి మహానుభావుడు రెక్కలు కూడా లోపలికి కొంచాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమి నాయన గిట్లా
బస్సెక్కుతాంటే. హ్మ్.
అంటే అన్నం చేతనైతే జ్వరం వచ్చింది అన్న.
అబ్బా!
అంటే సరే అట్లా వద్దు, నువ్వు అట్లా రావద్దు, నువ్వు పల్లెటూరు అంటాను, నువ్వు సిటీ అనుభవం లేనప్పుడు ఎట్లా వచ్చినావు అట్లా ఇట్లా అంటే గిట్ల సంగతి వల్ల బాధపడ్డాడు. పోయి స్కూల్కి పోయిన వల్ల వాడు ఏమన్నాడు, బెంచ్ నిలబెట్టాడు.
హ్మ్.
ఎందుకు నిలబెట్టుంటానో తెలియదు.
హ్మ్.
ఓ 10 నిమిషాలు అయింది, కాలు గుంత పెట్టింది, కూకున్నా. ఇక ఆయన అడగలే, కూకున్నా.
హ్మ్. ఊకున్నారు.
స్టాండ్ అప్ అన్నాడు.
హ్మ్.
మీరు ఏదో మాట్లాడే తెలుగులో మాట్లాడు, నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, నేను
హ్మ్. హ్మ్.
తెలుగులో మాట్లాడు అని అంటే బాగా మాట్లాడుతానే అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను బాగా మాట్లాడలే, ఉన్నమాట మాట్లాడినా.
హ్మ్. హ్మ్.
మీరు ఏదో స్కౌంటర్ అంటారు, ఏమో అంటారు, అది ఏమో, కానీ మీరు ఏం మాట్లాడుతున్నారు అనేవాళ్ళే ఇంత టైం ఇప్పుడు వస్తే ఎందుకంటే అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నా పరిస్థితికి ఇది ఇవన్నీ చెప్పిన అయినాక కూడా మీరు ఇట్లా మాట్లాడుతున్నారు ఏంది అన్న. అనేవాళ్ళే ఇక రెండు మూడు మాటలు మోటుగా మాట్లాడి అన్న, చూడండి నేను ఇక్కడికి వచ్చింది నీ దగ్గర ఉన్నది నేర్చుకుందాం రాలే, నాకు ఉన్నది నాకు చాలు, నీ అటువంటి వాళ్ళకి 100 మందికి చెప్తాను నేను. ఏం మాట్లాడతారు మీరు, ఏం నువ్వు చెప్పింది ఏంది, నాకు వచ్చింది ఏంది అన్న. ఆ పుస్తకం ఆ పేపర్ కాదు చూసిన, ఆ ముఖం మీద కొట్టిన, దిగిన ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చే వరకు మా పుల్లయ్య మా స్నేహితుడు వాడు ఈ జైలు నుంచి వెళ్ళి ఏదో మతలబ్ అని వాడు ఇంటికి పోదాం తయారయ్యాడు. నన్ను చూసిండా, వెంకట్రావు నేను ఇట్లా పోతాను అన్నాడు, నేను కూడా వస్తాను అన్న. వాడు ఏమనలే మరి ఇక గిట్లా గట్లా అనలేదు. అంతగా ఇద్దరం బస్సు ఎక్కిన వచ్చినాం. ట్రైన్ ఎక్కినాక ట్రైన్లో పోకున్నాక నాకు అనిపిస్తుంది, నేను ఇంత చేసి ఇవన్నీ చేసి ఇంత పని చేసుకుంటే నేను మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఇంటికి పోవాలి. ఏమో సపరేట్గా ఈ ట్రైన్కి వెళ్ళి అక్కడ వసంతపురం బాగా వచ్చింది, బాగా ఇక దాన్ని పడితే పని నడిచిపోద్ది కదా, ఏంది ఇదంతా అని అనుకుంటాను. అనుకుని 2 సార్లు లేచి ఇట్లా లేచిన అయితే ఏందిరా అన్నాడు. నాకు చావాలని అనిపిస్తుంది అన్న. అంటే దేనికి రా అన్నాడు. ఓ పరిస్థితికి ఇది అన్న. ఎట్లా గట్లా తీరా, ఇవన్నీ మన వచ్చినప్పుడు ఇవన్నీ మనతో వచ్చినాయా, ఎట్లా గట్లా చూద్దాం మళ్ళీ చిన్నక పోదాం మాట్లాడుతుంది అన్న. ఇంటికి వచ్చే వరకు నా భార్య 12 గంటలకు భోజనాలు గారు దిగి నడిచే వరకు మా తల్లి దిక్కు మా ఆమె దిక్కు అందరు నోరు తెరిచి ఏమో అట్లనే విడిపి చూస్తారు. వచ్చిన వాళ్ళు ఏమో బాగా ఏడ్చిండు. ఏడ్చినాక ఇక ఇవన్నీ ఆలోచించుకొని పోలే. వచ్చినాక మళ్ళీ వాళ్ళు టెలిగ్రామ్ పంపారు, ఈ దేవదాస్ కనకాల ఆయన భార్య లక్ష్మి అని ఉండే, ఒక కన్న కొడుకు లెక్క చూసుకునే, ఇట్లా నా పరిస్థితి మంచిగా లేదు, నా కొడుకు చనిపోయాడు అని చెప్పి. అప్పుడు మళ్ళీ నిర్ణయం తీసుకున్నా, ఏమని, నాకు ఉన్నదాన్ని ఉన్నంతలో నేను డ్రామాలు చెప్పుకుని బతుకుతా. వచ్చినాక బుర్రకథ ప్రాక్టీస్ చేసిన. బుర్రకథ ప్రాక్టీస్ చేసి బ్రహ్మంగారి చరిత్ర, బొబ్బిలి యుద్ధం, దానవీర శూరకర్ణ ఈ కథలు చెప్పిన. అవి పట్టుకుని కొన్ని రోజులు అచరోజుల కార్యక్రమం, కాటారం మండలం, ఇక్కడ మన వేములవాడ మండలం, ఇబ్రహీంపట్నం, ఈ 3 మండలాలు తిరిగిన. ఈ 100 రోజుల పనికి పోదామని నా భార్య ఒకటి మొదలుపెట్టింది. పెట్టిన ఏం పోవుడే అంటే ఒక అర్ధ గంట సేపు పోతే 80 రూపాయలు పడతాయి పోదాం పని పోయినాం. పోతే ఆడ గోలగోర తాళాల ఎవడో తాగిండు ఎదురుగా వస్తా అంటే నాకు మంచిగానే ఉన్నా, వాడు మంచిగానే పోతాడు కానీ దీనికి ఏమనిపించిందో ఏందో వాడు ఇక మనకు తాకుతాడని చెప్పని నన్ను అటు నొక్కింది, దొరికింది. ఆ ఒకటికి వెళ్ళి పడితే ఇగో ఈ కారుకు గడ్డపార వచ్చింది. వచ్చి ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ సెప్టిక్ అయింది.
అబ్బా! అబ్బా!
సెప్టిక్ అయ్యి 10 ఏళ్ళు ఇప్పుడు దాంతో బాధ, అది దీంతో ఇంత కష్టం ఉన్నా కానీ అయ్యా అయ్యా పోవుడు, ఏదో కొంచెంసేపు వాయించుడు, ఓ 100 200 500 అయ్యా 47 రాగాలు.
దీంతోనే. ఇప్పుడు ఇంకా చేత్తాలా ఇది? హ్మ్. హ్మ్. ఇట్లున్నా గూడా. అంటే బాబాయ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో Harmonium అనేది కనిపించలేదు. అంతరించిపోయింది కదా! మరి ఇంకా నడుతుందా?
ఎవ్వరు లేరు ఇప్పుడు, Harmonium వాయించేవాడు లేడు.
Harmonium అనేది లేదసలు. నేను ఫస్ట్ టైమ్ విన్నా.
ఇంకొకటి, ఆ Harmonium వాయించినా వాడు ఏం పాడతాడో, వీడు ఏం పాడతాడో, వాడు ఏం వాయిస్తాడో, ఏం దాన్ని ఏం కనబడదు.
హ్మ్. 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 అసలు లేదు ఇప్పుడది. హ్మ్.
వీడు పాడేది ఒకటి, వాడు వాయించేది ఒకటి.
హ్మ్.
అట్లా కాదు, Harmonium అంటే అక్షరాలు పలికియాలి.
హ్మ్.
మొన్న కూడా వెంకటేశ్వరపల్లి సుగుణవతి డ్రామా ఇస్తే పోయినా, వేసిన వచ్చిన 1000 రూపాయలు ఇచ్చిండ్రు. మొన్న అక్కడికి వేరే ఇంకో ఊరికి మన రేగొండ దగ్గర అక్కడికి పోతే 3 రోజులున్న 3000 ఇచ్చిండ్రు.
హ్మ్. హ్మ్.
కళ్ళు కనబడతలేవు, చెవులు వినొత్తలేవు, గొంతు నొప్పి వచ్చింది. ఇవన్నీ ఒక్కసారే నన్ను
చెప్పేసి.
ఉక్కి బిక్కి చేసి ఎక్కడ కాకుండా చేసి, ఎప్పటికైనా కానీ ఎప్పుడు రమ్మంటే అప్పుడు పోయటానికి సిద్ధంగా ఉన్నా,
కానీ ఫస్ట్ నుంచి ఎన్ని కష్టాలొచ్చినా దీన్నైతే ఇడిచిపెట్టలే మీరు.
ఇచ్చిపెట్టలేదు.
అది.
నిన్ను క్షమింపగల శక్తివంతుడనా ఆంజనేయ, నీ ప్రార్థనంబు మన్నించి సుగ్రీవునకు అభయంబు సంగిక పాడునాడు. వైరుధ్యమేలేని వాలిని బరిమార్చి సామ్రాజ్యదానంబు సలుపునాడు. అసురాలి చేత నిన్నంతంబుగా నీక చిరంజీవి చేసి రక్షించున్నాడు. దైత్యమర్దన కగ్రతాంబూలమిప్పించి విశ్వవిఖ్యాతి కల్పించున్నాడు. భావి సృష్టికి నవ బ్రహ్మ వైజగాన వెలయగలవంచు నిన్ను దీవించున్నాడు. అవసరాలకు మీ అవసరాలకు ఇలా వేల్పునైతి గాని. అవును స్వామి, మా జాతి కొత్తదా ఈ కోతి నీకు పరాయిదా? సీతమ్మ జాడ మీ చెవివేయమైతి మా, సీతమ్మ జాడ మీ చెవివేయమైతి మా, నాటితో రామాయ నంబు సోనా. సేతు బంధన మాకు చేతగాదంటి మా, యుద్ధములంక అబద్ధమగును మైరావణుని ప్రాణ మర్మము జరుపమా, రావణుడిందాక రాజమేలు. ఆలు బిడ్డల మాకు ప్రాణాల తెలుసు, అప్పుడు కిష్కింద వీడిరా మైతివేని. కథన విజయంపు మాట యుగాలు దాటు, ఇంత చేసి మేము రవంత అయినా ప్రతిఫలం పెంచకుండా మూర్ఖత్వమై.
జాతి లక్షణ మెరుగరే, జాతి లక్షణ మెరుగరే కోతిన కుట పాత చుట్టంబునే బాధ రామచంద్ర. ఆ ఆ ఆ ఆ ఆ పాట పాడి ఈ జగతిని పరవశింపజేతునా, పాట పాడి ఈ జగతిని పరవశింపజేతునా, మధురమైన గీతాలను ఎదలు నింపుకొందునా, పాట పాడి ఈ జగతిని పరవశింపజేతునా. కోకిల మృదు మధుర స్వరము చేకొని గొంతున చేర్చి తీయని గానములతో త్రిభువనాలు పండించెద, పాటపాడి పాటపాడి మా శివుని పరవశింపజేతు నా, మధురమైన గీతాల ఎదల నింపుకొందునా, పాటవాడి మా శివుని పరవశింపజేతునా.
అబ్బా!
ధన్యవాదాలు.
కడుపు నిండిపోయింది బాబాయ్. కళామాతల్లిని చూసినంత కడుపు నిండిపోయింది. అంటే ఈ రోజుల్లో యూత్ వెంకటరాజ బాబాయ్ దగ్గర ఏం నేర్చుకోవాలంటే, మనం కంఫర్ట్ జోన్లో ఉన్నాం, మనకు అన్నీ ఉన్నాయి, తినడానికి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, టాలెంట్, డబ్బులు. ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నా సరే మనం మన ప్యాషన్ని ఫాలో అవుతలేం, ఏం పట్టించుకుంటలేం. ఆ రోజుల్లో ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ప్రతీది కష్టమే. కన్న కొడుకుని చంపుకున్నాడు ఆయన కూడా, చచ్చిపోవడానికి కూడా సిద్ధమైండు, కానీ ఆయన ప్యాషన్ని మాత్రం ఇచ్చిపెట్టలే. అంటే ఇలా ఫైనల్గా గెలిచినామా ఓడిపోయినా అనేది మ్యాటర్ కాదు, ఆ ప్రయత్నం ఆ ప్రయాణం అనేది ముఖ్యం ఎవరికైనా సరే. మీరు ఇప్పటికీ మా దృష్టిలో మాత్రం మీరు విన్నరే. సరే, దీనివల్ల సంపాదించింది ఆ కోట్ల ఆస్తులు ఇది కాదు, కానీ ఆయన జీవితాంతం సాటిస్ఫాక్షన్తో బతికిండు.
అయ్యా అయ్యా.
మాలను గావించి పాలేరుగజేసి కామాందు కాళ్ళకు గట్టినావు. అంటరాదని చెప్పి పెంటల పాల్చేసి నీ చులమని పేరు నిల్పినావో.
ఆ
ఆ రాగం అందుకోవాలి.
హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. పుణ్యము పాపము తెలియని నేను, పూజలు సేవలు తెలియని నేను.
ఒక హార్మోనియమే కాదు, బుర్రకథలు, హరికథలు ఇలా ఎన్నో కళలు అంతరించిపోతున్నాయి. అధికారులు ఎవరైనా ఈ వీడియో చూస్తే నేను ఏం చెప్తున్నా అంటే, స్టేజ్ షోలు ఏర్పాటు చేయండి. అప్పుడప్పుడు సందర్భాలు ఉన్నా దాన్ని గుర్తించి స్టేజ్ షోలు ఏర్పాటు చేస్తే ఇలాంటి కళాకారులు మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ఉన్నారు, స్వచ్ఛమైన కళాకారులు. ఇది ఒక్కటి నా చిన్న రిక్వెస్ట్. ఖచ్చితంగా మీకు కూడా ఇదంతా చూసినాక మీకు అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. అండ్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఇది మన కళ, మన కళలే మన సంపద. బాబాయ్ మీరేమైనా చెప్దాం అనుకుంటారా? అబ్బా.
నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇప్పటికి కూడా నా పక్కన వండబెట్టుకుని నేర్పుతా. కానీ అటువంటి వాళ్ళు కనబడతలేరు. ఒక పద్యం వచ్చింది, ఒక రాగం వచ్చిందంటే 100 రాగాలు పాడినట్టు లెక్క వాళ్ళకు. కానీ ఇంకా నేర్చుకునేది ఎంతో ఉన్నది అనేది లేదు. భజన చేసినా గంతే, పాట పాడినా గంతే. ఆ తప్పులు అనేది ముఖ్యం మనకు, పాటకు కానీ పద్యానికి కానీ తప్పు అనేది రావద్దు. మన తెలుగు భాష చాలా గొప్పది. ప్రతి చిన్నదానికి తప్పు పట్టుకే దొరుకుతుంది ఇక్కడ.
అవును.
అది వేరే వాటిలో దొరకబట్టలేదు, కానీ మన తెలుగులో అటువంటి బలం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా వాడాలి. చావడం గురించి ఆలోచించలేను. నేను చచ్చిపోతే నాకున్నవి, నేను ఇంత కష్టపడి నేర్చుకున్నది నేను ఎవరో చెప్పకుండా పోతాను కదా అనే బాధ నాకు ఇప్పటికి కూడా అదే బాధ ఉన్నది.
Uncle thank you so much uncle. అసలు నాకు బాబాయ్ గురించి చెప్పిందే అంకుల్. అంకుల్ లేకపోతే ఈ వీడియో అసలు లేదు. మీకు ఎట్లా అనిపించింది ఓవరాల్ వీడియో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ బాబాయ్ మళ్ళీ ఒకసారి thank you, thank you so much. మాకు నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉన్నది ఈరోజు, కడుపు నిండిపోయింది మిమ్మల్ని కలవడం వల్ల.
సో మేము కూడా పూర్వజన్మ సుకృతం మాకు మీరు పరిచయం ఉండు
ఏ లేదు లేదు, మా దృష్టి మీరు పరిచయం అవ్వడు.
రావాలి. అమ్మ లేకపోతే అన్నానికే బాధ, అయ్య లేకపోతే అప్పు బాధ, ఆలి లేని బాధ అంతంత కాదయా, నన్ను తండ్రి నందికేశ. ఆ ఆ
ఆ, ఆ,
ఆ ఆ
ఆ,
ఆ ఆ.
ఆ.